ఉరుకుల పరుగుల నగర యాంత్రిక జీవనంలో సెలవు దినాలు, ఆదివారాలు వచ్చాయంటే నగర వనంలో పండగ వాతావరణం ఏర్పడుతోంది. పసిపిల్లల నుంచి వృద్ధుల వరకు నవ్వుల సందడి నెలకొంటోంది. పచ్చదనంతో నిండిన ఆ ప్రదేశం మనసును పులకింపజేస్తోంది. అడవిలో ఉండే ప్రకృతి రమణీయతను నగరవనంలో ఏర్పాటు చేసింది నెల్లూరు అటవీశాఖ. ఒక్క మాటలో చెప్పాలంటే నగరవనం పట్టణ నగరవాసులకు ఓ వరమైంది. నెల్లూరు నగరానికి శివారులో ఒక చిట్టడవి ఉంది. అలాంటి చిట్టడవి ఇప్పుడు ఓ పర్యాటక ప్రాంతంగా మారింది. అక్కడ చెట్టు పుట్ట పచ్చదనంతో ప్రకృతిని నింపుకుంది. పసిపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరినీ ఆహ్లాదంతో పరవశింపజేస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా నగరాలకు సమీపంలో ఆహ్లాదంతో పాటు పర్యావరణ పరిరక్షణ, భావితరాల కాలుష్యం ముప్పు ఏర్పడకుండా ఉండేందుకు అవగాహన కల్పించేందుకు ఈ వనాలను సిద్ధం చేస్తున్నారు. ఇక నెల్లూరు నగర సమీపంలోని కొత్తూరు పొదలకూరు రోడ్డు మార్గంలో రోడ్డు పక్కనే రిజర్వ్ ఫారెస్ట్ ఉన్న ఎత్తైన కొండల మధ్య నగరవనాన్ని ఏర్పాటు చేశారు. మహానగరాల్లో ఏర్పాటు చేసే పార్కులకు భిన్నంగా అడవుల్లో ఒక్క చెట్టును సైతం నరికివేయకుండా ఉన్నది ఉన్నట్టుగానే సహజ సిద్ధమైన అడవిని ఆహ్లాదకరమైన పార్కులు ఏర్పాటు చేశారు అటవీశాఖ అధికారులు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇప్పటికే కొత్తూరు దగ్గర 16వ నంబర్ జాతీయ రహదారి పక్కనే వెంకటాచలం సమీపంలో రిజర్వ్ ఫారెస్ట్లోనే మరో నగరవనాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వీటితో పాటు జిల్లాలోని ప్రఖ్యాత ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయ సమీపంలో మరో నగరవనాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అలాగే కావలి ఫారెస్ట్ ఏరియాలోని ముసునూరు, చేవూరు, రామయ్యపట్నం సమీపంలో నగరవనాలు రూపుదిద్దుకుంటున్నాయి. నెల్లూరు నగర సమీపంలోని కొత్తూరు వద్ద ఏర్పాటు చేసిన నగరవనం ఇప్పటికే పూర్తయింది. మిగిలిన 6 చోట్ల దాదాపు 90% నిర్మాణం పూర్తి చేసుకున్నట్లు జిల్లా అటవీశాఖ అధికారి ఆవుల చంద్రశేఖరరావు తెలిపారు.
బాగుంటది బాగుంటుందని నగరవనం పార్కు.
నగరవనం
అందుకని అందరము ఫ్యామిలీతో వచ్చాము. మేము మా ఫ్రెండ్స్, మా కొలీగు అందరం వచ్చాము చూద్దామని పార్కు. కానీ చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా ఆడుకుంటున్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఫస్ట్ టైం వచ్చామండి.
ఫస్ట్ టైం వచ్చాము, చాలా బాగుంది.
మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.
మళ్ళీ మళ్ళీ వస్తాము, ఇంకా అందరిని కూడా తీసుకొని వస్తాము. చాలా బాగుంది. నెల్లూరులో ఇట్లాంటి పార్క్ పెట్టడం చాలా బాగుంది.
ఎవరన్నా.
నా పేరు అపర్ణ. మేము అలగనపాడు నుంచి వచ్చాము. అంటే నెల్లూరు నుంచి 30 కిలోమీటర్లు మా ఊరు. మేము ఇక్కడ అంటే మామూలుగా చెప్తూ ఉంటారు, వీడియోలు చూస్తూ ఉంటాం మేము ఇక్కడ అటవీ వనం అంటే నేను ఏదో అనుకున్నా. లాస్ట్ 1 వీక్ నుంచి ప్లాన్ చేసుకుంటే అది ఇప్పుడు కుదిరింది. అండ్ వచ్చాము. చిల్డ్రన్స్ పార్క్ అంటే అది కూడా ఇలానే ఉంటుందిలే అనుకున్నాము. కాకపోతే దాని మీద కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఉంది. సో ఇంకా డెవలప్మెంట్ అనేది చాలా ఉంది. సో పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ పిల్లలకి అన్న ఫ్యామిలీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అండ్ హ్యాపీగా ఉండొచ్చు.
ఎన్ వరలక్ష్మి.
ఎలా ఉంది ఇక్కడ?
ఇక్కడ చాలా బాగుందండి.
ఇక్కడికి అడుగు పెట్టిన తర్వాత ఏ విధంగా ఉంది మీకు?
చల్లగా గాలి రావటం, బాగా చుట్టుపక్కల జనం అంతా దడవలంతా నడవచ్చి కూర్చోడానికి ఎక్కడ పడితే అక్కడ హాయిగా కూర్చోడానికి సౌకర్యంగా ఉంది. చాలా బాగుందండి.
అంటే లోపలికి వచ్చినప్పుడు ఎలా ఉండేది మీ ఫీలింగ్? ఇక్కడికి వచ్చినప్పుడు లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఎలా ఉంది? బయట నుంచి, అపార్ట్మెంట్లలో నుంచి?
హాయిగా ఉంది, ఓపెన్ ప్లేస్ కదా, చాలా బాగుంది.
సార్, నేను రాపూర్ మండలంలో టీచర్గా పనిచేస్తున్నాను. నా పేరు పార్వతి. మేము లాస్ట్ వీక్ మా స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చాను సార్.
Very good.
ఇక్కడ పిల్లలకి అందరికీ చూపించాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు పిల్లకాయలందరూ కూడా. మాకు నెల్లూరులో అసలు ఎక్కడికైనా వెళ్ళి కాసేపు రిక్రియేషన్కి అసలు ఏమీ ఉండేది కాదు. వెళ్తే సినిమాలకు వెళ్ళేవాళ్ళు. అందులో చాలా ఖర్చుతో కూడిన పని. ఒక ఫ్యామిలీ సినిమాకి వెళ్ళాలంటే ఒక 2000 ఖర్చు అవుతుంది. అట్లా కాకుండా అసలు ఉన్నా కూడా ఆ సినిమా అందరితో కలిసి చూసే సినిమా కాదు ఇప్పుడు వచ్చేవి. కాబట్టి పిల్లలందరినీ తీసుకొని ఫ్యామిలీస్ హ్యాపీగా గడిపేదానికి ఒక మంచి అవకాశం ఇచ్చిన మా ఫారెస్ట్ ఆఫీసర్ గారికి చాలా కృతజ్ఞతలు. నెల్లూరు వాళ్ళందరూ రుణపడి ఉంటారు సార్ మీకు. Thank you sir.
అందరు చెప్తా ఉన్నారు.
పర్యావరణ సమతుల్యతను పాటిస్తూ భావితరాలకు అడవులు, వాటి రక్షణపై అవగాహన కల్పిస్తూ రకరకాల చెట్లు, ఔషధ మొక్కలు, సామాజిక వనాల పెంపకం ప్రాధాన్యతను వివరిస్తూ ఈ వనాలు పర్యాటకులకు, నగరవాసులకు దర్శనమిస్తున్నాయి. ఇక్కడ ఏర్పాటు చేసిన వాటిలో ఆటలు, వాకింగ్ ట్రాక్లు, ధ్యాన కేంద్రాలు, సూర్యాస్తమయ వ్యూ పాయింట్లు నగరవాసులను విశేషంగా ఆకర్షిస్తున్నట్లుగా వారు చెబుతున్నారు. నగర వనాల ఏర్పాటు అనంతరం నిర్వహణ కోసం కొన్ని ప్రత్యేక విధానాలను ఇక్కడ అమలు చేస్తున్నారు అటవీశాఖ అధికారులు. భవిష్యత్తులో వీటిని మరింత విస్తరించే దిశగా ఏర్పాటు చేసేందుకు కొద్ది మొత్తంలో ప్రవేశ రుసుములు వసూలు చేస్తున్నారు. ఇదే సమయంలో నగర వనాల్లో ఆహ్లాదం కోసం కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. వీటితో పాటు పర్యాటకులకు అందుబాటులో ఓ ఫుడ్ కోర్టు కూడా ఏర్పాటు చేశారు నిర్వాహకులు. హాలిడేని ఆహ్లాదకరంగా గడిపి రిఫ్రెష్మెంట్ అవ్వడానికి అన్ని హంగులతో ఈ వనాలను ఏర్పాటు చేస్తున్నట్లుగా అధికారులు చెబుతున్నారు.
రష్యా. నేను ఎంబీబీఎస్ కంప్లీట్ చేశాను నంద్యాలలో. అంటే నా ఫీల్డ్ పరంగా నేను ఏం చెప్తున్నానంటే ఇలాంటి ఎన్విరాన్మెంట్ అనేది చాలా అవసరము. పేషెంట్స్ క్యూర్ చేయడానికి కూడా ఇలాంటి పొల్యూషన్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ అనేది అందరికీ చాలా ఇంపార్టెంట్ అనమాట. బిసైడ్స్ ట్రీట్మెంట్ మెడిసిన్స్ కంటే కూడా ఇలాంటి ఎన్విరాన్మెంట్ ఉంటే ఫ్రీ మైండ్ ఉంటుంది and free air and polluted free air ఉంటుంది కాబట్టి చాలా ఇంపార్టెంట్. సార్కి చాలా thank you.
Nellore నగర సమీపంలో ఉండడం పట్ల
యా, చాలా హ్యాపీగా ఉంది. అంటే ఈ సైడ్ ఇలాంటి ఎన్విరాన్మెంట్ లేదు కదా మనకి, ఇట్లా నిజంగా చాలా బాగుంది. సార్కి చాలా, అదే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సార్కి చాలా thank you ఇలాంటి ఎన్విరాన్మెంట్ మాకు ఇచ్చినందుకు.
thank you.